Hi hello, welcome back to my channel Geetha Sukumar. వెంచర్లోని మూడో పార్టు. అక్కడ ఉన్నది స్విమ్మింగ్ పూల్కు రెడీ చేస్తున్నారు. ఇంకా ఇదంతా గ్రాస్తో చాలా గ్రీనిష్గా చాలా బాగుంది. అది స్ప్రింకిల్ వాటరింగ్ చేస్తుంది అన్నమాట. ఇది ఎందుకు పెట్టారో అర్థం కాలేదు నాకైతే.
గుడి.
ఇక్కడ వచ్చేసి గోర్చిక్కుడు, మా సైడ్ అయితే మట్టికాయలు అంటారు వీటిని. చాలా బాగా వచ్చాయి గుత్తులు గుత్తులుగా. ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి. మొత్తం ఆ సైడ్ అంతా అట్లా వేసేసారు. చిన్న చిన్న చెట్లకి జామకాయలు చాలా బాగా వచ్చాయి. కాకపోతే అవి మాగలేదు, అవి అక్కడికే చాలా ఏదో గట్టిగా అనిపిస్తున్నాయి.
రోడ్లో.
లొకేషన్ చాలా బాగుంది. ఇవి చాలా బాగున్నాయి. వీటి పేరు ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఏదైనా ఫంక్షన్స్కి స్టేజ్ కోసం అన్నమాట. గ్రీన్గా చాలా చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ మల్లెపూలు వేశారు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మొగ్గలు, చాలా బాగున్నాయి. జామకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో ఒక్క చెట్టుకి, చిన్న చెట్టుకి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి డెకరేషన్కి. ఎల్లో అండ్ ఇవి బాగున్నాయి. ఇవంతా టేబుల్ రోజా వేశారు ఆ సైడ్ ఈ సైడు.
ఇవి బాగున్నాయి జామకాయలు, ఎల్లో. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి డెకరేషన్వి. ఇది అండి లొకేషన్. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి చాలా చాలా బాగుంది. ఇది ఒక వెంచర్ అన్నమాట. ఇందులో పార్క్ని అరేంజ్ చేశారు. ఇదంతా venture. Okay, thanks for watching my.